అమెరికా పర్యటనలో ఉన్న mangalagiri ఎమ్మెల్యే, రాష్ట్ర IT విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ కు డల్లాస్ నగరంలో ఘన స్వాగతం లభించింది. ఓ రిపోర్ట్. ప్రతిపక్షంలో అండగా నిలిచిన ప్రవాసాంధ్రులను గుండెల్లో పెట్టుకుని చూసుకుంటాం, మా కుటుంబానికి మీరు కొండంత బలం ఇచ్చారని విద్యా IT శాఖల మంత్రి నారా లోకేష్ పేర్కొన్నారు. అమెరికా డల్లాస్లోని కర్టీస్ కల్వెల్ సెంటర్లో నిర్వహించిన తెలుగు డయాస్పోరా సమావేశంలో మంత్రి నారా లోకేష్ పాల్గొన్నారు. ముందుగా శ్రీహరిహర పీఠం వేద పండితులు మంత్రి లోకేష్కు వేద ఆశీర్వచనాలు అందించారు. అనంతరం ప్రవాసాంధ్రులను ఉద్దేశించి మంత్రి నారా లోకేష్ ప్రసంగిస్తూ, అమెరికాలో ఉన్నానా ఆంధ్రప్రదేశ్లో ఉన్నానా అనే అనుమానం వచ్చింది. మీ ఉత్సాహం, జోష్ చూస్తుంటే నా యువగళం పాదయాత్ర రోజులు గుర్తుకు వస్తున్నాయి. ఆనాటి పాలకులు నన్ను అడుగడుగునా అడ్డుకున్నారు, నడవనివ్వలేదు, మైక్ లాక్కున్నారు, స్టూల్ లాక్కున్నారు. అయినా మన వాళ్ళు తొడగొట్టి తగ్గేదే లేదు అని ఆనాడు ఎలాగైతే చెప్పారో అదేవిధంగా ఈ రోజు నాకు అంత ఘనస్వాగతం పలికారు. ఇక్కడ చాలామంది నాకు ప్రతిపక్షం రోజుల నుంచి పరిచయం ఉన్నవారు ఉన్నారు. వారిని చూసినప్పుడు ఆ రోజులు గుర్తుకు వస్తున్నాయి. మిమ్మల్ని గుండెల్లో పెట్టుకుని కాపాడే బాధ్యత మీ లోకేష్ తీసుకుంటాడు. చంద్రబాబుని యాభై మూడు రోజుల పాటు అక్రమంగా బంధించినప్పుడు అమెరికాలోని ప్రవాసాంధ్రులు పెద్ద ఎత్తున బయటకు వచ్చి మాకు అండగా నిలిచారు. డల్లాస్లో ఏకంగా మూడు కార్యక్రమాలు నిర్వహించారు. మా కుటుంబానికి మీరు కొండంత బలం ఇచ్చారు. ఈ రాజకీయాలు మనకు అవసరమా ఆనాడు బ్రాహ్మణి అడిగారు. అమెరికాలో హైదరాబాద్లోని స్టేడియం నిర్వహించిన గ్రాటిట్యూడ్ కార్యక్రమానికి సుమారు నలభై ఐదు వేల మంది వచ్చి మాకు అండగా నిలబడ్డారు, ధైర్యం ఇచ్చారు. ఈ వేదికపై నిల్చొని మాట్లాడుతున్నానంటే మీరు అండగా నిలవడం వల్లే. చంద్రబాబు ఐటీని పరిచయం చేసిన తర్వాత నేడు బెంగళూరుకు హైదరాబాద్ పోటీ ఇస్తుంది. చంద్రబాబు వయసు డెబ్బై ఐదేళ్లు, ఇరవై ఏళ్ల కుర్రాళ్ళ పరిగెడుతున్నారు. ఆయన స్పీడ్ను ఇంకా అందుకోలేకపోతున్నా. ఏదో ఒకరోజు ఆయన స్పీడ్కు దరిదాపుల్లోకి వస్తానని భావిస్తున్నా. గతంలో IT, ఇప్పుడు క్వాంటమ్ టెక్నాలజీ. ఆయన ముందు చూపు ఉన్న నాయకుడు. తెలుగు జాతికే అది ఒక అదృష్టం. ఏ దేశానికి వెళ్ళినా, ఏ కంపెనీకి వెళ్ళినా సాదర స్వాగతం పలుకుతున్నారంటే కారణం మన నాయకుడు చంద్రబాబు నాయుడు. దేశంలో ఏ పార్టీ ప్రకటించని విధంగా కార్యకర్తే మా అధినేత అని ప్రకటించిన పార్టీ తెలుగుదేశం పార్టీ. నాయకులు శాశ్వతం కాదు, కార్యకర్తలే టీడీపీకి బలం. అధికారంతో సంబంధం లేదు. అన్నగారిని చూసినా, ఆ పసుపు జెండా చూసినా మనకు ఎక్కడలేని ఎమోషన్. అందరూ మిమ్మల్ని ఎన్ఆర్ఐలు అని అంటారు, కానీ మీరు ఎంఆర్ఐలు, మోస్ట్ రిలయబుల్ ఇండియన్స్. మీరు అమెరికాకు వచ్చి దశాబ్దాలు గడిచినా మీ మనసు ఎప్పుడూ ఆంధ్ర రాష్ట్రం వైపు, మీ ఊరి వైపు ఉంటుంది. ఊరి ప్రజలకు అండగా నిలవాలని ఎప్పుడూ ఆలోచిస్తారు. చంద్రబాబుని అక్రమంగా అరెస్ట్ చేసినప్పుడు పెద్ద ఎత్తున బయటకు వచ్చి మాకు అండగా నిలిచారు. నేడు స్పీడ్కు ఆంధ్రప్రదేశ్ బ్రాండ్ అంబాసిడర్గా మారింది. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు మేం ఏపీ నుంచి వచ్చామని చెప్పుకునేందుకు సిగ్గుపడేవాళ్లం. నేడు అన్ని రంగాల్లో ఏపీ స్పీడ్గా ముందుకు వెళ్తోంది. ఒకే రాష్ట్రం, ఒకే రాజధాని, అభివృద్ధి వికేంద్రీకరణ మా నినాదం. అనంతపురం జిల్లాను ఆటోమోటివ్ హబ్గా చేశాం. కర్నూలులో పెద్ద ఎత్తున రెన్యూవబుల్ ఎనర్జీని ప్రోత్సహిస్తున్నాం. అనేక సిమెంట్ ఫ్యాక్టరీలు తీసుకువస్తున్నా. చిత్తూరు, కడపకు ఎలక్ట్రానిక్స్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్స్, నెల్లూరు జిల్లాకు Diversified manufacturing, solar cell manufacturing కంపెనీలు తీసుకువచ్చాం. ప్రకాశంను సిబీజీ హబ్గా తయారు చేస్తున్నాం. కృష్ణా, గుంటూరులో రాజధానితో పాటు క్వాంటమ్ కంప్యూటర్ తీసుకువస్తున్నాం. కూటమి ప్రభుత్వం ఐదేళ్లలో ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పించాలని ఆ రోజే నిర్ణయించుకున్నా. మేం తిరగని దేశాలు లేవు. గత పదిహేడు నెలల్లో ఇరవై లక్షల కోట్ల పెట్టుబడులు, తద్వారా పదహారు లక్షల మందికి ఉద్యోగాలు కల్పించేలా ఒప్పందాలు కుదుర్చుకున్నాం. అవన్నీ వచ్చే మూడు నెలల్లో గ్రౌండ్ చేసే బాధ్యత కూటమి ప్రభుత్వం తీసుకుంటుంది. ప్రభుత్వ కొనసాగింపు చాలా అవసరం. గుజరాత్, ఒడిశాలో ఒకే ప్రభుత్వం ఉండడం వల్ల అభివృద్ధి జరిగింది. రాష్ట్రంలో ఐదు కాదు, పది కాదు, పదిహేనేళ్లు కూటమి ప్రభుత్వం అధికారంలో ఉండడం ఖాయం. కలిసికట్టుగా పనిచేస్తామని పవన్ అన్న పదే పదే చెబుతున్నారు. ఆంధ్రులందరూ గర్వపడే విధంగా ముందుకు వెళ్తాం. విడాకులు ఉండవు, మిస్ ఫైర్లు ఉండవు, క్రాస్ ఫైర్లు ఉండవు. ఎన్డీఏ కూటమి రాబోయే పదేళ్లు రాష్ట్రాన్ని ముందుకు తీసుకువెళ్తుంది. కలలకు రెక్కల పేరుతో వచ్చే ఏడాది నుంచి విదేశాల్లో చదువుకునే వారికి అండగా నిలవాలని నిర్ణయం తీసుకోవడం జరిగింది. మన సంస్కృతి సాంప్రదాయాలను కాపాడుకుంటూ ఏపీ ఎన్ఆర్టీ మీకు అండగా నిలబడుతోంది. విదేశాల్లో ఉన్న తెలుగు వారికి ఏ కష్టం వచ్చినా ఏపీ ఎన్ఆర్టీ మీకు అండగా ఉంటుంది. ఇక్కడ ఉన్న అందరూ క్లిష్ట పరిస్థితుల్లో ఉన్నారు. చదువుకొని మంచి ఉద్యోగాల కోసం ఇంత దూరం వచ్చాం. ఒక్కో కుటుంబానికి దేవుడు ఒక్కో పరీక్ష పెడతాడు. రెండు వేల పంతొమ్మిదిలో నేను మంగళగిరిలో పోటీ చేసి ఓడిపోయాను. కానీ అధైర్యపడలేదు. కసితో పనిచేసి తొంభై ఒక్క వేల మెజార్టీతో విజయం సాధించాను. ఈ కార్యక్రమంలో ఏపీ ప్రభుత్వ ప్రవాసాంధ్ర వ్యవహారాల సలహాదారు, ఏపీ ఎన్ఆర్టీ సొసైటీ అధ్యక్షులు Vemuru Ravikumar, N R I T D P U S A coordinator Komati Jayaram, టెక్సాస్లోని garland నగర మేయర్ డైలాన్ హెడ్రిక్, డల్లాస్ టీడీపీ నాయకులతో పాటు పెద్ద ఎత్తున ప్రవాసాంధ్రులు పాల్గొన్నారు.